హాయ్ అండి, welcome to my channel Kavya sweet home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నేను దాదాపుగా ఒక 20 డేస్ నుంచి బ్రేక్ఫాస్ట్ అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇలా ఓవర్ నైట్ సోకుడు ఓట్స్ తింటున్నాను. చాలా హెల్దీ అండి, మంచిగా హ్యాపీగా వెయిట్ లాస్ కావచ్చు అన్నమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇవి ఎక్కువ కాస్ట్లీగా ఉంటాయని కూడా ఏమీ లేదండి, తక్కువ రేటే ఉంటుంది అన్నిటికీ. మిడిల్ క్లాస్ వాళ్ళము కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇలా చేసుకోవాలి. మనకి చాలా చాలా హెల్దీ అన్నమాట, తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. నేను ప్రోటీన్ న్యూట్రిషన్ ఫుడ్ వాడిన ఒక 3 మంత్స్, అప్పుడు నాకు చాలా ఖర్చు అయిందండి. దాదాపుగా 5500 అయింది 1 మంత్కి వచ్చేసి. కాకపోతే వెయిట్ లాస్ అవ్వడం మాత్రం 1 మంత్కి 3 kgs weight loss అవ్వచ్చు ఆ ప్రోటీన్ ఫుడ్తో. కాకపోతే ఎప్పటికీ ఎల్లకాలం కూడా మనం అది వాడలేం కదండి. మనము ఇంట్లో ఉన్నవి మనం తక్కువ రేటుతో ఇంట్లో ఎప్పటికీ తినేవి కూడా ప్రాణం కొట్టుకుంటూ ఉంటుంది. అలాంటివి తినుకుంటూ ఇలా హెల్తీగా మనం ఎప్పటికీ మెయింటైన్ చేయొచ్చు. ఇలా అయితే నాకు ఈజీగా అనిపిస్తుంది. కాకపోతే 1 మంత్కి 3 kgs కాకపోయినా దగ్గర దగ్గర 2.5 kg అయితే తగ్గచ్చు.
మనం కొంచెం ఫుడ్
అయితే చేంజ్ చేసుకోవాలి. ఆయిల్, షుగర్, సాల్ట్, ఇంకా మటన్ అలాంటివి ఉంటాయి కదా, కొలెస్ట్రాల్ ఫుడ్ అనేవి, అవన్నీ తగ్గించుకోవాలన్నమాట.
నేను ఈ ఓవర్ నైట్ సోకుడ్ ఓట్స్ అనేవి వారంలో 3 డేస్ కానీ 4 డేస్ కానీ తీసుకుంటున్నాను. మిగతా రోజులు రాగి ఇడ్లీ, రాగి దోశ, ఇంకా మిల్లెట్ దోశ, మిల్లెట్ ఇడ్లీ అలాంటి హెల్తీ ఫుడ్ అయితే తీసుకుంటున్నాను బ్రేక్ఫాస్ట్. ఇంకా లంచ్కి వచ్చేసి మీకు ముందు ముందు వీడియోస్లో నేను లంచ్లో ఏం తీసుకుంటున్నాను అనేది కూడా మీకు షేర్ చేస్తానండి, ఓకేనా? ఇది మార్నింగ్ బ్లాగ్ అన్నమాట. మార్నింగ్ టైంలో నేను పాలు స్టవ్ పైన పెట్టేశాను. గిన్నెలో మనం ఒకవేళ చిన్న గిన్నెలో పాలు పోసినాం అనుకోండి, అలా స్పూన్ వేస్తే పాలు పొంగకుండా ఉంటాయి. నేను పెట్టి వాస్తవానికి మర్చిపోయినా అండి, చిన్న గిన్నెలో మిల్క్ పెట్టేసి అవి పొంగకుండా లాస్ట్ వరకు అట్లనే వచ్చి ఆగిపోయినాయి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మో ఇట్లా పెడితే మనకి ఎప్పుడైనా పాలు స్టవ్ పైన పడకుండా ఉంటాయని చెప్పేసి నేను మంచిగా అనిపించింది అన్నమాట. మీరు కూడా అట్లనే చిన్న గిన్నెలో ఎప్పుడైనా పాలు పోసినప్పుడు అందులో ఒక స్పూన్ వేయండి, పాలు పొంగకుండా ఉంటాయి. స్టవ్ మనం కడిగిన వెంటనే ఇలా పాడవకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను రాగి ఇడ్లీ చేస్తున్నా. ఇది మొత్తం రాగి బ్యాటర్ ఏం కాదండి. నేను మొన్న ప్రిపేర్ చేసిన కదా, 2 కప్పుల ఇడ్లీ రవ్వకి 1 కప్పు రాగి పిండి వేసుకొని ముప్పావు కప్పు మినపప్పుతో నానబెట్టిన పేస్ట్ వేసి కలుపుకొని ప్రిపేర్ చేసుకున్నా కదా, అదే ఇడ్లీ బ్యాటర్ అన్నమాట. ఇక చట్నీ కూడా ఒక ఇద్దరికి సరిపడా అంతనే చేసిన. చట్నీ నేను ఏ రోజు ఆ రోజు చట్నీ చేస్తేనే టేస్టీగా తింటారండి. మాకైతే ఒకరోజు చేసిన చట్నీ ఒకరోజు అస్సలు తినరు మా ఇంట్లో. ఇక పాప కూడా ఈరోజు ఫస్ట్ ఎగ్జామ్స్ 10th అన్నట్టు, ఈమె CBSE syllabus కాబట్టి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇది ఒక 2-3 డేస్ బ్యాక్ వీడియో అన్నమాట. ఇది వచ్చేసి కాకరకాయ ఎగ్ పులుసు చేస్తున్నాను లంచ్ బాక్స్లోకి. ఇది కాకరకాయ పులుసు అంటే పాపకు చాలా ఇష్టం. ఇది మసాలా పేస్ట్ అండి. ఇలా కాకరకాయ పులుసులో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 3 స్పూన్ల తెల్ల నువ్వులు, 2 లవంగాలు, 2 మిరియాలు, ఒక 3 నుంచి 4 వరకు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నువ్వులను అయితే కొంచెం దూరగా వేయించుకోవాలి. కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకొని ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు మంచిగా ఉడికించినాం అనుకోండి, కర్రీ అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, చేదులాగా లేకుండా ఉంటుంది అన్నమాట. ఇంకా నెక్స్ట్ డేకి కాకరకాయ పులుసు చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి పాపని బస్ దగ్గర దింపడానికి మా వారు తీసుకెళ్తున్నాడు. ఫస్ట్ డే కదా, నేనైతే ఆల్ the best అని చెప్తున్నానండి. చాలా హ్యాపీగానే వెళ్తున్నది ఈరోజు అయితే.
మళ్ళీ ఈవినింగ్ 5 అవుతుంది. మళ్ళీ పిల్లలతో వ్యాన్లోనే రావాలన్నమాట పాప ఇంటికి.
ఇలా నేను పాపని స్కూల్కి పంపించిన తర్వాత ఇక ఇల్లు క్లీన్ అవన్నీ ఏమీ చేయలేదండి. అవన్నీ చేసేసుకొని ఇక ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకున్న. ప్రశాంతంగా పూజ చేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. నైట్ ఓవర్ నైట్ ఓట్స్ నానబెట్టుకున్నా కదండి, అదే అన్నమాట ఇది. ఇలా మనము మిల్క్ వేసి నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అవన్నీ మంచిగా నానిపోతాయి. ఇందులో కొంచెం ఒక స్పూన్ తేనె వేసుకొని ఏమైనా మనకి ఇష్టమున్న ఫ్రూట్స్ కలుపుకొని తింటే ఇక పొట్ట ఫుల్గా ఉంటుంది. లంచ్ టైం అయ్యేంత వరకు కూడా మనకు ఆకలి కానే కాదండి, చాలా హెల్దీ. ఇది చెప్పాను కదండి, ఇది 1 వీక్లో ఒక 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ తీసుకుంటున్నాను నేను, 4 డేస్ కానీ అట్లా. ఇక మిగతా రోజులు నార్మల్గా ఇంట్లో ఏ బ్రేక్ఫాస్ట్ చేస్తానో అది కూడా నేను కొంచెం హెల్దీగా చేయడానికే ట్రై చేస్తున్నాను అన్నమాట. ఈరోజు అయితే వాటర్ మిలన్ ముక్కలను వేసుకొని తిన్నాను, మంచిగా అనిపించింది నాకు కూడా, లైట్గా అనిపించింది. ఇలా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నాకు ఇంట్లో పనులు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. మిషన్లో బట్టలు కూడా వేసుకోవాలి. అయితే ఈరోజు మిషన్ క్లీన్ చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఇది ఎల్జీ కంపెనీకి సంబంధించిన క్లీనింగ్ పౌడరే అన్నమాట. ఇది తీసుకొచ్చినాము. దీనిని ఒక ప్యాకెట్ మొత్తం అందులోకి వేసేయాలి. కాకపోతే మా కంపెనీ వాషింగ్ మిషన్కి వచ్చేసి డ్రమ్ క్లీనింగ్ అని అసలు ఎక్కడ లేదండి ఆప్షను. అసలు ఎక్కడ ట్రై చేయాలో అర్థం కాక నేను 2 అవర్స్ క్లీనింగ్ది పెట్టుకుంటా అన్నమాట. మనకి 140 మినిట్స్ ఒకటి ఉంటుంది ఆప్షను. ఆప్షన్ పెట్టి దీనిని క్లీన్ చేసుకుంటా. ఇక ఎప్పటికైనా అట్లనే చేసుకుంటా అన్నమాట. మీకు కూడా ఇలా ఎల్జీ కంపెనీ వాషింగ్ మిషన్స్కి ఎలా క్లీన్ చేస్తారనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నాకైతే బాగానే క్లీన్ అవుతుంది, ఇట్లనే చేస్తాను నేను నాకు నచ్చినట్టుగా. ఇలా మిషన్ స్టార్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే గార్డెన్లోకి వచ్చిన. ఇప్పుడు నేను ఏమీ ట్రైప్యాడ్ పెట్టలేదండి, అక్కడ గోడ ఉంటే దానిపైన ఫోన్ అయితే పెట్టుకొని మీతో మాట్లాడుతున్నా. కాకపోతే గాలి ఎక్కువ వచ్చి బయట కొంచెం వర్క్స్ జరుగుతున్నాయి మాకు, ఆ డిస్టర్బెన్స్ ఉండడం వల్లనే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. వాయిస్ మొత్తం కట్ చేసి వీడియో.
ఇక్కడ వచ్చేసి మునక్కాడలు తెంపుతున్నా, ఇంకా టమాటాలు, బెండకాయలు వచ్చినాయి ఈరోజు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకున్నాను అన్నమాట. ఎందుకంటే అన్నీ ఒకసారి కట్ చేయడం ఎందుకు చేసిన అంటే ఎండలు ఎక్కువ అయిపోయినాయి, ఆ చెట్ల పైనే కాయలు ఉండడం వలన అవి వాడిపోయినట్టు అవుతున్నాయి ఎండలు ఎక్కువ అయిపోవడం వలన. ఇక పెద్దగా అయినాక తర్వాత నేను కట్ చేసి ఫ్రిడ్జ్లోనైతే పెట్టుకుంటున్నా, కొంచెం ఫ్రెష్గానైతే ఉంటాయి కదా, మరీ ఎక్కువ కాదు కానీ ఒక 2 డేస్కి అయ్యేంత మట్టుకు తీసుకెళ్తున్నా ఇంట్లోకి. అట్లానే వచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర 1-2 అవుతుందండి. ఎండ అయితే ఫుల్గా ఉంది. ఇక మళ్ళీ ఈవినింగ్ టైంలో పాపను కూడా తీసుకురావాలి కదా, మళ్ళీ గార్డెన్లకు రాబుద్ది కాదు, అందుకని చెప్పి ఇప్పుడే వచ్చి అన్నీ కట్ చేసుకొని తీసుకెళ్ళినా అన్నమాట. బెండ చెట్లు చూసిర్రు కదా ఎంత పెద్దగా అయినాయో, అవి పెట్టి దాదాపుగా 1 మంత్ అవుతుంది. కాయలు కూడా వచ్చినాయండి, ఒక పావు కేజీ వరకు అయితే వస్తున్నాయి కాయలు. ఈసారి ఎందుకో బెండ చెట్లు అంతా బూడిద రోగం లాగా వస్తున్నది, దానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏమైనా ఫర్టిలైజర్ మందులు కొడదామంటే కొట్టిన కూరగాయలు తినద్దు కదండి, అట్లా అని చెప్పి మేము కొట్టట్లేదు. చూడాలి మరి ఎంత వరకు వస్తుందో, ఎంతవరకు ఆగుతుందో.
ఈరోజు కూడా టమాటాలు 3 కేజీస్ వరకు అయితే వచ్చినాయండి. అవన్నీ కట్ చేసిన ఇంట్లోకి అయితే తీసుకొచ్చిన, వాటితో పచ్చడి పెట్టాలని అనుకుంటున్నా. ఎందుకంటే మన ఇంట్లో కాసిన టమాటాలు కాబట్టి ఫ్రెష్గా ఉన్నాయండి. చెట్ల పైనే టమాటాలు పండుగ పండినాయి కాబట్టి చట్నీ కూడా బాగుంటుంది. పండు మిర్చితో పచ్చడి అయితే పెట్టిన. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి మా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. కాకపోతే వీడియో అయితే తీయలేకపోయినా ఫ్రెండ్స్. టమాటా పచ్చడి రెసిపీ అనేది మీకు ఒకవేళ కావాలంటే నేను ఒక హాఫ్ కేజీ టమాటాలతోటైనా కూడా ఆ పచ్చడి ప్రిపేర్ చేసి షూట్ చేసి మీకు షేర్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. పండు మిర్చితో టమాటా పచ్చడి. ఓకేనా ఫ్రెండ్స్?
మొత్తానికైతే ఇంట్లోకి వచ్చి ఇక లంచ్ అయితే చేసిన. లంచ్ చేసిన తర్వాత ఇంకొక ముగ్గురు గెస్టులు అయితే వచ్చిర్రు. నేను ఎగ్స్ బాయిల్ చేసిన కదా, చేసింది నయమైంది. ఆ కర్రీ ఇంకా నేను కొత్తగా టమాటా పచ్చడి పెట్టినా అని చెప్పినా కదా, అది ఇంకా కాకరకాయ పులుసు, ఇంట్లో పెరుగు ఉంది. వీటన్నింటితో ఆ గెస్టులకైతే నేను లంచ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసిన. ఇంకా కర్రీ అయిపోయింది అనమాట. ఈవినింగ్ టైంలో కర్రీ చేద్దామని చెప్పేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం తోటకూర కూడా వచ్చింది.
చూసిరు కదా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. తోటకూర కూడా చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నా, తొందరగా ఉడుకుతుంది ఇట్లయితే. ఇగో ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లికాడలు, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, ఇగో బెండకాయలు, టమాటా, ములక్కాడలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇవి మొత్తం మన గార్డెన్లో కాసిన కూరగాయలే. కాకపోతే ఒక్క ఆనియన్ మాత్రం బయట తీసుకొచ్చిన. చూసిరు కదా, నేను ఈరోజు కట్ చేసిన వీడియో కూడా షార్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేసిన. Okay friends.
అలా మొత్తానికైతే 2 కర్రీస్ ఉడకడం కంప్లీట్ అయిపోయింది. ఇవి డిన్నర్లోకి అనమాట. మేము చపాతీ చేసుకుంటే కర్రీస్ ఎక్కువనే తింటామండి, ఇంట్లో కాసిన కూరగాయలు కాబట్టి.
అక్క ఇంత కర్రీస్ అయిపోతాయా మీకు అనుకుంటారు, కాకపోతే ఉడికిన తర్వాత చూడండి కొంచెమే అయింది. కర్రీస్ ఎక్కువ తింటే బాడీకి కూడా మంచిది కదండి, అందుకని చెప్పి నేను కర్రీస్ ఎక్కువనే వండుతా. చపాతీలోకి కర్రీ ఎక్కువనే అయిపోతుంది అన్నట్టు, అందుకోసము. ఇంకా ఏమైనా తోటకూర ఉంటే మార్నింగ్ కూడా ఉంటుందని చెప్పేసి వండినా, కానీ తోటకూర కూడా కొంచెమే అయిపోయింది. ఇక మాకైతే డిన్నర్లోకి సరిపోగా ఏ కొంచెం మిగిలినా కూడా మళ్ళీ నెక్స్ట్ డే అవుతుంది, వేస్ట్ ఏమి కాదు.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈరోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye friends.